పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో పోలీసులు బుధవారం రాత్రి వాహనాల తనిఖీలు చేపట్టారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనాలు, కార్లను క్షుణ్ణంగా తనిఖీ చేసి వదిలిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీకాంత్ మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సందర్భంగా ప్రతి వ్యక్తి యాభై వేల రూపాయలకు మించి తీసుకెళ్లరాదన్నారు.
చందుర్తి ప్ర- గ్రామ ప్రజలకు చందుర్తి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఎంపీ ఎలక్షన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిన సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయనది ఏమనగా, అక్రమంగా ఎ- ఎలాంటి మద్యం రవాణా చేసినా, యాభై వేలకు మించి డబ్బును స తీసుకు క్యారీ చేసినా కూడా వితౌట్ డాక్యుమెంట్స్, ప్రాపర్ ప్రూఫ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది అన్నీ పెట్టుకొని వెళ్ళాలి. అంతకు మించి ఈ రవాణా చేసినా చట్ట ప్రకారంగా తగిన చర్య తీసుకోబడును. కాబట్టి ఇవన్నిటిని గ్రామ ప్రజలు దృష్టిలో పెట్టుకొని నడుచుకుంటారని పోలీసు వారి విజ్ఞప్తి.